అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే కాస్ట్కోకి వెళ్తున్నాను. మా ఇంటి దగ్గరే ఉండేదానికి వెళ్తున్నా. ఎందుకో చెప్తాను. ఈ కాస్ట్కో పక్కనే ఈ దక్షిణ కొరియా వాళ్ళ యొక్క హ్యుందాయి, కియా రెండు హెడ్ క్వార్టర్స్ కూడాను ఈ కాస్ట్కో పక్కనే ఉంటాయి. చూడండి, అక్కడ కాస్ట్కో కనబడుతూ ఉంది. ఇక్కడికి మా ఇంటి దగ్గర నుంచి బస్సులో అయితే ఒక 30 నిమిషాలు టైం పడుతుంది.
ఇంకా ఇంటి దగ్గర ఎయిర్ షో ఉందని చెప్పాను కదా, దానికోసము ఇక్కడెక్కడో ప్రాక్టీస్ చేస్తున్నారు. యుద్ధ విమానాలు ఓ అని తిరుగుతున్నాయి చూడండి. అదిగోండి అక్కడ కొండ కవతల, అదిగోండి అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి.
ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎయిర్ బేస్లో కాకుండా ఇంకా వేరే చోట ఎయిర్ షో పర్ఫార్మెన్స్ ఉన్నట్టుంది కాబట్టి వీళ్ళు సిటీ లోపల కూడా ఇలా ప్రాక్టీస్ చేస్తున్నారు. నేను మా ఇంటి దగ్గర కూడా ఎయిర్ షో జరిగినప్పుడు నేను మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది.
ఈ రెండు బిల్డింగ్స్ వచ్చిందను హ్యుందాయి, కియా వాళ్ళ యొక్క హెడ్ క్వార్టర్స్ సౌత్ కొరియాలో ఇవే అనమాట మెయిన్ వీళ్ళవి.
బస్సులో నుంచి దిగిన తర్వాత కొద్దిగా ముందరికి నడుచుకొని రావాలా కాస్ట్కో దగ్గరికి.
నేను కాస్ట్కోకి ఎందుకు వచ్చానంటే మా ఓనర్ వాళ్ళకి ఈ ల్యాంబ్ తెచ్చేసానని చెప్పాను. ఇది చూడండి, 6,000 రూపాయలు ఉంది, 2.5 కేజీ. ఇది ల్యాంబ్ రిబ్ పార్ట్ అనుకుంటా, రిబ్స్ ఉన్నాయి అంతా మొత్తం చూడండి. ఇంకా ఇది వచ్చిందిను షోల్డరు, 4 పీసులు ఉన్నాయి, 2 కేజీల దాకా ఉంది, 2,400 రూపాయలు ఉంది. ఇంకా ఇది 2.5 కేజీ. ఇది వచ్చింది లెగ్ పీసు, 2.5 కేజీ ఉంది. ఇది కూడా 2,400, 2,500 అట్టుంది.
ఈ లాస్ట్లో ఉండే షోల్డర్ను థై పీస్ రెండు కూడా ఉత్త మాంసం ఉంటుంది అంతే, ఎముకలు ఉండవు. దీనికి మాత్రమే ఎముకలు ఉంటాయి.
వాళ్ళకి ఇదే కావాలన్నారు, నేను సరే ఓకే తెస్తానని చెప్పాను. 3 పీసులు అయితే ఉన్నాయి చూడండి. ఇది ఒకటి, మధ్యలో ఒకటి ఉంది, మళ్ళీ కింద ఒకటి ఉంది, మూడేమో ఉన్నాయి. దాన్ని కట్ చేసి ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టేశారు. మాకు వాల్నట్స్ ఒకటి కావాలా, ఒకటి తీసుకుంటున్నా. 720 రూపాయలు ఇది, 1.25 కేజీ వరకు ఉంది. ఆల్మండ్స్, క్యాష్, ఇంకా వాల్నట్స్ తీసుకున్నాను. ఇంకా మీట్ కూడా ఒకటి తీసుకున్నా. ఇంక ఇవే అనమాట, తీసుకొని బిల్ వేసుకొని వెళ్ళిపోవడమే.
నేను ఇక్కడ ఎక్కువసేపు అయితే ఉండలేదు, జస్ట్ నాకు కావాల్సినవి తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇంటి దగ్గర కొద్దిగా వర్క్ ఉంది. నేను ఇంతకుముందు సౌల్ సిటీలోనే ఇంకొక కాస్ట్కోకి వెళ్ళాను అనమాట, సాంగ్ బాంగ్ అని. అది ఇక్కడి నుంచి అయితే కొద్ది దూరము, ఒక సబ్వే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాలా. ఇక్కడికైతే నాకు డైరెక్ట్గా బస్సు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాను, ఎలా ఉంటుందో చూద్దాము అని. ఏమంటే వీటి యొక్క రెండింటి యొక్క స్ట్రక్చర్ అనేది ఒక్కటేగా ఉంది. ఇలా ఎగ్జిట్ అయ్యేటప్పుడు అక్కడ కూడా సేమ్ ఇదే విధంగానే ఉండింది.
ఇంకా మళ్ళీ ఇలా కొద్దిగా ముందర నడుచుకుని బస్సు ఎక్కాలా. అక్కడ కనబడుతున్నవి హ్యుందాయ్ కియా వాళ్ళ హెడ్ క్వార్టర్స్, దాన్ని దాటి నేను అవతలకి వెళ్ళాలా. ఇంకా బస్సులో వచ్చేటప్పుడు మా యూనివర్సిటీ వస్తుంది, తర్వాత మా ఇల్లు వస్తుంది, అదే బస్ స్టాప్.
ఇంకా ఈ ల్యాంబ్ తీసుకొచ్చాను కదా, అవ్వ వంట స్టార్ట్ చేస్తుంది. ఇంకా మనకు ఇక్కడ రాదు కాబట్టి వీళ్ళ స్టైల్లో చేయడము వీళ్ళే చేస్తున్నారు.
그러면 저 좀 달라고 그래가지고
ఓకే. ఇంకా ఇలా కట్ చేస్తున్నాను ఈ రిబ్స్ పార్ట్ని.
근데 그때는 껍질 이렇게
ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసాను. ఒగో చూడండి ఎట్లా ఎలాగుందో. వీళ్ళు ఇదే కావాలన్నారు మా ఓనరు, ఈ రిబ్స్ పార్టే, బట్ ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్. ఇంకా ఈ పక్క కొద్దిగా వేసాను చూడండి. ఆల్మోస్ట్ ఒక 2.5 కేజీ వరకు ఉంది ఇది. ఈ బోన్ కూడా కొద్దిగా తినొచ్చు అనుకుంటా, ఇది కొంచెం మెత్తగానే ఉండొచ్చు ఉడికిన తర్వాత. వీళ్ళు ఎట్లా చేస్తారో తెలియదు వంట, కానీ అవ్వ ఇక్కడ ఇంకా గుమ్మడికాయ ఇంకా వేసి ఇది చేస్తుంది సైడ్కి. ఏం రాలేదు ఇది, చూపిస్తాను మళ్ళీ. లోపల ఉడుకుతుంది. ఇవన్నీ దీంట్లో వేసి కడగాల. అవ్వ ఇచ్చిపోయింది అది పెద్దది, దాంట్లో వెయ్యి అంతా అని. ఇక్కడ అక్కడక్కడ ప్లాస్టిక్ కనబడుతుంది, అర్థం అవడంలే. అంటే కవరు ప్యాకింగ్ అప్పుడు వచ్చినట్టుంది అది. కొద్దిగా కేర్ఫుల్గా చూసుకోవాలా. చూశాను, ఉన్నది తీసేసాను. ఇక్కడ తీసి మూడు పీసులు వేసా చూడండి. అంటే ఇది ప్యాకింగ్ వచ్చింటుంది ఎక్కడ, అది కొద్దిగా చూసి తీసేయాలా. మళ్ళీ ఒక్కో పీసే కేర్ఫుల్గా చెక్ చేస్తున్నా, కవర్ ఏం లేకుండా. ఈ పీస్ చూడడానికి భలే ఉంది కదా, కాల్చుకొని తినడానికి కూడా భలే ఉంటుంది బార్బెక్యూకి. ఇంకా మొత్తం అంతా కోసి ఈ పెద్ద గిన్నెలో వేసాను. ఇక్కడ బౌల్స్ అయితే దండిగానే ఉంటాయి. ఇంకా కడిగి అవ్వ వాళ్ళే ఏదో ఓ రకంగా చేస్తారు, బట్ టేస్ట్ అయితే బాగానే చేసుకుంటూ తింటారు. నేను ఇంతకుముందు ఒకసారి వీళ్ళు ఇలా మటన్ తెచ్చినప్పుడు కూడా ఒకసారి తిన్నాను, బాగానే ఉండింది. ఇంకా అప్పుడే చెప్పాను కదా, ఈ పక్క గుమ్మడికాయను ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఉడుకుతున్నాయి. దాంట్లో ఏదో అవ్వ కారపొడి అన్ని వేసింది, ఉడికిస్తుంది. ఇంకా నాన్ వెజ్ తిన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి మళ్ళీ పక్కన పచ్చి కూరగాయలు కావాలి కదా. ఇంకా ఫ్రెష్గా పొలంలో ఉండే శనగగడ్డలను దింపుతున్నాడు. వీటిని మటన్ లేకుండా వేస్తాడేమో. ఇతనే మా టక్కరి దొంగ. ఇతనుంటే కొద్దిగా ఊపు ఉంటుంది ఏదన్నా చేసుకొని తినేటప్పుడు.
ఇంకా ఈ మటన్ అనేది అంత ఈజీగా ఉడకదు కదా, కాబట్టి దీనికి ఇక్కడ బయట పెద్ద స్టవ్ ఉంది, ఆ స్టవ్ మీద పెట్టాడు చూడండి. అక్కడ స్టవ్ని ఆన్ చేస్తున్నాడు.
ఇక్కడ గ్యాస్ సిలిండర్ ఉంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద వంటలు చేయాలంటే ఇక్కడ చేస్తూ ఉంటారు.
짜고. 팍팍팍.
Okay, okay. వీళ్ళు వంట చేయడానికి లేరు, దీన్ని గ్రిల్ చేసుకొని తినేట్టుగా ఉన్నారు.
దీన్ని వాష్ చేయాలంట. పోయి ఇక్కడే ఉంది కదా, ఇక్కడ వాష్ చేస్తాను. ఇంకా కింద మంట పెట్టి ఉడకబెడుతున్నారు. ఇక్కడ ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏమంటే ఈరోజు పొలంలో అందరూ ఉన్నారు. నేను తీసుకొచ్చినటువంటి ల్యాంబ్ కూడాను వాళ్ళందరూ కూడా తింటారు అనుకుంటున్నాను. యాక్చువల్గా ఫ్యాట్ ఎక్కువ ఉంది అదే అనుకుంటా, మొత్తము పైన తెల్లగా ఉన్నది. ఇంకా దీంట్లోకి ఏవో ఆకులు వేసి ఉడకబెడుతున్నాడు. ఇక్కడెక్కడే ఉన్నాయంట, తీసి వేసినా అని చెప్తున్నాడు. ఏం వేసినాడు ఏమో తెలియదు. ఈ మొక్క ఎట్లుందో చూడండి, స్మెల్ అయితే బాగానే ఉంది. ఇంకా వాటన్నీ ఉడకబెట్టి ఇలా కాల్చేస్తున్నారు. కర్రీ అయితే చేయడంలే, ఇలా బర్న్ చేస్తున్నాడు. ఈ పక్కేదో ఉప్పు కారం ఏదో వేసాడు.
죽이지?
ఇంకా అన్నీ ఈ విధంగా మసాలా వేసి కాల్చేసినాడు అంతే, కూర అయితే చేయలేదు.
냉장고에다 남겨놔야지. 냉동에 오고 되는데.
ఇంకా మా ఓనర్ వాళ్ళు అన్నాడు కానీ మా ఓనర్ అయితే రాలేదు. ఇంకా
자, 옆에.
దాంట్లోకి కిమ్చి ఆకులు వేసుకొని తింటున్నారు.
이 기름이 아니고?
응. 아니 이 기름인데 똑같이 먹는 사람은
ఈ విధంగా ఉడకబెట్టేసి మళ్ళీ బొగ్గుల మీద కాల్చేశారు. ఇది స్టవ్ మీద కాల్చారు అనమాట, గ్యాస్ స్టవ్ పైన.
숟가락 내가 다 보내놨어.
ఇంకా మసాలా ఏదో యాడ్ చేశారు.
서랍에 숟가락이 있더라고.
బాగా మెత్తగా ఉడికిపోయింది, గట్టిగా అయితే లేదు, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మొత్తం అందరూ ఆ విధంగా తినేశారు ఫ్రై చేసుకొని. ఇంకా ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ పనుల్లో మళ్ళీ నిమగ్నం అయిపోయినారు. నేను కూడా మళ్ళీ సైకిల్ తీసుకొని ఇంటికి బయలుదేరేస్తున్నాను. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా. తిన్న తర్వాత నాకు thanks కూడా చెప్పారు. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతున్నా సైకిల్లో. మీకు ఈ వీడియోలో ఎలా ఉందో చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా కొరియా వాళ్ళతో కలిసి ఇలా మరిన్ని వీడియోస్ని చేస్తాను. Thank you.
ఇంకా ఇలా ఎయిర్ షో ఉందని చెప్పాను కదా, దానికోసం మళ్ళీ మా యూనివర్సిటీ ముందర ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది వచ్చిందని కొరియా వాళ్ళ నేషనల్ ఫ్లాగ్లో మధ్యలో ఒక సర్కిల్ షేప్లో ఉంటుందన్నమాట. దాన్ని బ్లాక్ ఈగల్స్ అనే ఒక టీం ఉంటుంది. ఆ టీం వాళ్ళు ఇలా దాన్ని ఆకాశంలో ఏదైనా ఎయిర్ షో అయినప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఎయిర్ షో కండక్ట్ చేస్తే ఖచ్చితంగా దీన్ని వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా అన్ఫార్చునేట్లీ ఆ ఎయిర్ షో రోజే వర్షం ఉంది. అన్ని ఈవెంట్స్ వీళ్ళు చేస్తారో చేయరో తెలియదు, కానీ చేస్తే కనుక ఖచ్చితంగా నేను మీకు చూపిస్తాను. ఇంతకుముందు కూడా నా యూట్యూబ్ ఛానల్లో 2-3 సార్లు నేను ఎయిర్ షో జరిగినప్పుడు ఆ ఫుల్ లెంత్ వీడియోలు కూడా చూపించాను అనమాట. చాలా బాగా జరుగుతుంది ఎయిర్ షో అనేది. ఆ సౌండ్కి ఏదో ఒక యుద్ధం వచ్చినట్టే ఉంటుంది. యుద్ధ విమానాలు ఒక రేంజ్లో ఎగురుతుంటాయి. విన్యాసాలు కూడా చాలా బాగా చేస్తారు.